To you. Happy New Year 2024.
ಏನೋ ಒಂದು ಮಾಡೋಣ ಅಂತ ಹಂಗೆ ಮುಂದೆ ಹೆಜ್ಜೆ
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Gavya's Vlogs in Telugu. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ నేను న్యూ ఇయర్ కోసం కేక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ కేక్ మిక్స్ వచ్చి మనకి హాఫ్ కేజీ ఉంటుందండి. రెడీ మిక్స్ అండి ఇది. ఇందులోకి నేను ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకున్నాను, ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత కొద్ది కొద్దిగా పాలను వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు స్పాచులర్ లేదు, అలాగే విస్కర్ కూడా లేదు. సో అందువలన ఇక్కడ నేను స్పూన్ తీసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. సో మనం కేక్ని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఫ్రీ హీట్ చేసుకోవాలి కేక్. ఇక్కడ నేను ఫస్ట్ ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నానండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి, స్టాండ్ లేదు అందువలన ప్లేట్ పెట్టుకున్నాను. 10 to 15 minutes పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గిన్నెని తీసుకున్నాను. ఇందులోకి గిన్నెకి నేను కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని తర్వాత మైదా పిండితో డస్టింగ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ మిక్స్ని ఇందులో వేసుకొని 1-2 సార్లు బాగా ట్యాప్ చేసుకొని ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుని పైన మూత పెట్టి 30 to 45 minutes సిమ్లో పెట్టుకోవాలండి. సో మనకి ఇక్కడ చాక్లెట్ కేక్ రెడీ అయిపోయింది.
హాయ్ గమ్య అండ్ గవ్య, ఏం చేస్తున్నారు? చికెన్ చేస్తున్నారా? చికెన్ కోసం ప్రిపరేషన్స్ ఇవన్నీ. ఓ సూపర్. చూడండి Johnny, you also sit here. ఇక్కడ మా గీతా మేడం గారు. ఇది ఓల్డ్ ఫ్యాషన్ ఆనియన్స్ కట్ చేసే స్టైల్ చూడండి, చాలా చాలా బాగుంది. మా కజిన్ టైం పాస్ చేస్తున్నాడు ఇక్కడ కూర్చొని. బాగా చేస్తున్నారు అబ్బా, సూపర్ సూపర్. త్వర త్వరగా చేస్తే చికెన్ ఓకేనా? గవ్య ఏం చేస్తున్నావు? గవ్య చికెన్ చేస్తున్నావా? ఏంటది గవ్య, ఏంటది?
హాయ్, ఇక్కడ చికెన్.
ಗೊತ್ತು ಹೆಂಗೆ ಮಾಡೋದು.
సో ఇక్కడ మా కజిన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తుంది, నేను chicken biryani ప్రిపేర్ చేస్తుంది. సో నేను చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. చూపించరా ఇక్కడ దగ్గరకు.
నాయిస్ చాలా ఎక్కువగా ఉందండి, అందువల్ల నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తను మా గీత, అంటే మా మామ కూతురు. సో తను బిర్యానీ చేస్తోంది. ఇక్కడ ప్రెషర్ కుక్కర్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేస్తుంది. ఇది Chicken curry కోసం మసాలా అండి. ఎండు కొబ్బరి తురుము, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, ధనియాల పొడి, టమోటో, అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే ఇది ఇది Chicken curry కోసం మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ టమోటాలు వేసుకుని ఫ్రై చేసుకుంటుంది. మేము ఇక్కడ Chicken biryani వచ్చి టోటల్గా 5 మెంబర్స్ పెద్దవాళ్ళు, 5 మెంబర్స్ చిన్నపిల్లలు, టోటల్ 10 మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఇక్కడంతా పుదీనా ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిటికెడంతా ఫుడ్ కలరు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ దాకా కారం వేసుకున్నాం. ఫుడ్ కలర్ అయితే నేను వెయ్యనండి, బట్ మా కజిన్ వేస్తుందంట. ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చి మేము ఒక 3/4 కేజీ దాకా చికెన్ తీసుకున్నామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చికెన్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ మసాలా పౌడర్ కాకుండా తన పేస్ట్ని అయితే వేస్తుందండి. పేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అందువల్ల తన పేస్ట్ వేస్తుంది. అలాగే 1 టీ స్పూన్ దాకా చికెన్ మసాలా పౌడర్ వేస్తుంది. సో ఇప్పుడు ఈ మసాలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మేము ఇక్కడ 3 గ్లాసుల దాకా రైస్ తీసుకున్నామండి. 3 గ్లాసుల రైస్కి 6 గ్లాసుల దాకా నీళ్లు వేసుకున్నాం. అలాగే అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. మేము 3 గ్లాసుల దాకా సోనా మసూరి రైస్ని నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. ఆ రైస్ని ఇందులో వేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని పైన మూత పెట్టి 1 లేదా 2 విజిల్స్ రానివ్వాలండి. మనకి గుమగుమలాడే Chicken biryani రెడీ అయిపోయింది. సో ఇప్పుడు Chicken curry కోసం ప్రెషర్ కుక్కర్లోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 కేజీల దాకా బాగా శుభ్రంగా కడిగిన చికెన్ వేసుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 2 నుంచి 3 టీ స్పూన్ల దాకా కారం వేసుకుంటున్నాము. మీరు ఎంత కారం తినగలరో అంత వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకి గ్రేవీకి తగినట్టుగా నీళ్లు వేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపి పైన మూత పెట్టి 2 లేదా 3 విజిల్స్ రానివ్వాలి. సో మాకు ఇక్కడ టైం అయిపోయిందండి, అందువల్ల మేము ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇక్కడ Chicken biryani, Chicken curry రెండు రెడీ అయిపోయినాయి. కుకింగ్ స్టార్ట్ చేసేటప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. సో అందువల్ల పిల్లలకైతే చాలా ఆకలేస్తుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ప్రెషర్ కుక్కర్లో చేసేసాం. ఇక్కడ 9:30 అలా అవుతుంది, అందుకే ఇక్కడ అందరూ కూర్చొని భోంచేస్తున్నాం. ఫ్యామిలీతో ఇలా కలిసి తింటే ఆ సంతోషమే వేరు కదా. సో మా కజిన్స్ అయితే ఇంకా చాలామంది ఉన్నారండి. సో వాళ్ళు బిజీగా ఉండడం వల్ల ఇక్కడికి రాలేదు. అందరితో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేద్దాం న్యూ ఇయర్ని అని ఇక్కడికి వచ్చాను. బట్ ఇంకా కొంతమంది జాబ్ చేస్తున్నారు, అలాగే సాఫ్ట్వేర్స్ ఉన్నారు. సో వాళ్ళంతా చాలా బిజీ కదా, సో అందువలన రాలేకపోయారు. సిస్టర్స్, బ్రదర్స్, కజిన్స్ అందరితో చిన్నప్పటి నుంచి కలిసి పెరిగింటాం కదా, సో వాళ్ళతో చాలా అనుబంధం ఉంటుంది కదా. సో అందరితో కలిసి బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడు నైట్ 12 అవుతుందండి. ఇక్కడ చూడండి, నేను చేసిన హోమ్ మేడ్ చాక్లెట్ కేక్, అలాగే 1 kg pastries cake కూడా మా గీత తీసుకొని వచ్చింది. సో రెండు కేకుల్ని ఇప్పుడు కట్ చేద్దాం.
మా పిల్లలు చూడండి, టైం 12 అవుతుంది, ఎంత యాక్టివ్గా ఉన్నారు కదా. మా పిల్లలకి అసలు నిద్రనే రాదండి. అండ్ మా జాను చూడండి, ఆల్రెడీ పడుకొని లేసింది. లే లే అంటే తను లేయట్లేదు, ఇంకా అలాగే పడుకుంటుంది. అందరం నవ్వుతున్నాం.
Happy birthday to you. Happy new year 2024.
యాక్చువల్గా మా గమ్య బర్త్డే ఉన్నిందండి. సో 31 కాదు, 30. సో అందువల్ల మేమైతే కేక్ కట్ చేయలేదు, రెండు కలిపి ఇక్కడ ఒకే రోజే కట్ చేస్తున్నాం. సో అందువలన హ్యాపీ బర్త్డే అన్నాను, అలాగే హ్యాపీ న్యూ ఇయర్ అని కూడా అన్నాను. సో మనకి 2020, 21, 22, 23 కూడా వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మనం 2024లోకి అడుగు పెడుతున్నాం. మనం ఏదైనా సాధించాలి అని అనుకుంటూ ఉంటాం, దానికోసం ఈరోజు స్టార్ట్ చేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అనుకుంటాం. కానీ అలా అనుకుంటూనే డిలే చేస్తూ ఉంటాం, టైంని అయితే వేస్ట్ చేస్తూ ఉంటాం. ఇలాగే ఇయర్స్ ఇయర్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఏదైనా చెయ్యాలి అనుకుంటే డెఫినెట్గా ఈరోజే స్టార్ట్ చేయాలి. మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అది ఫుల్ఫిల్ కావాలని భగవంతుని ఆశీస్సులతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year.
నేను చేసిన హోమ్ మేడ్ కేక్ ఇక్కడ మా కజిన్ కట్ చేస్తున్నారు. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పు. ఫస్ట్ వరుణ్కో గీతాకో తినిపించు.
ನಿಜ ತಗೋ ಗೀತಾ, ಟೇಸ್ಟ್ ಮಾಡು ಬಾ ಗೀತಾ.
ಮಕ್ಕಳ ಮಕ್ಕಳ.
ಹೋಗೆ. Happy new year.
బాగుందా?
ಎದ
దానికి తినిపించరా గవ్యకి, గమ్యకి. ఓ గమ్య,
ಸ್ವಲ್ಪ ಕೊಡ ನೋಡೋಣ ಹೆಂಗೈತದೆ.
ಸರಿ.
ಸ್ವಲ್ಪ ಕೊಡ, ಕೊಡ ಕೊಡ.
ಸರಿ, ಕೊಡ್ತೀನಿ ತಡಿಯೋ. ಇನ್ನೂ ತಿನ್ನಮ್ಮ ಜಾನಿ. Happy new year
గవ్యకి.
ಗವ್ಯ, ತಗೋ. ಮತ್ತೆ ಈ ಥರ ತಂಗಿ ಸಿಗಲ್ಲ.
ಪುಟಾಣಿ ತಂಗಿ ಅಂತ.
ತಗೊಳ,
ఏ ಬಾರೋ ವರುಣ್, ನೀನು ಹತ್ರ ಬಾರೋ, ವಿಡಿಯೋ ಮಾಡ್ತೀನಿ.
ತಿನ್ನಲಿ. ನಾನು ಕೊಟ್ಟಷ್ಟು ತಿನ್ಬೇಕು.
దగ్గరకు రారా Varun. Okay, very good.
Telugu రవంత్ రవంత్ వస్తుంది అంతే, ఫుల్ వచ్చేది. కేకు బాగుంది.
Okay, thank you.
And cake ఎలా చేయాలి, ఎట్లా చేయాలి అని అన్ని టిప్స్ మా ఎక్కిస్తుంది. So can watch that video and you can get the tips.
Okay. అసలు మా పిల్లలు చూడండి రా దేవుడా, 12 అయిపోయింది. కేక్ కోసం అసలు చూడండి తిప్పలు తంటాలు పడుతున్నారు అసలు కేకుల కోసం. మా గవ్య గమ్య చూడండి ఇక్కడ ఎన్ని తిప్పలు పడుతున్నారు.
అమ్మా ప్లీజ్ అమ్మా, ఏ ప్లీజ్.
మా గమ్య చూడండి అసలు పండగ చేసుకుంటా అంది మా గమ్య.
ఏ
ಹಾ.
వీడు నేను చేసిన కేక్నే తినేస్తున్నాడు ఫుల్గా. Very good.
ಸ್ವಲ್ಪ ಕೊಡು ಅಂದಾಗ ಕೊಡ್ತೀನಿ, ತಿನ್ಬೇಕು.
నాకు కొంచెం ఇవ్వరా? కొద్దిగా ఇవ్వు, కొద్దిగా అంతోట.
ಹಾ, కొద్దిగా ఇంతే ತಿನ್ಬೇಕು, ವಾಪಸ್ ಕೊಡಂಗಿಲ್ಲ, ನನ್ನ ಕೊಟ್ಟಂಗಿಲ್ಲ.
చూడండి
ನಂಗೆ ಗೊತ್ತಿಲ್ಲ.
కేకు స్పాంజీగా ఉంది,
నాకు ನೀನೇ ತಿನ್ನು.
ఎక్కువ షుగర్ లేదు, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. కావాలా మీకు ఇద్దరికి?
వద్దు వద్దు వద్దు.
వద్దా? నీకు క్రీమ్ కేకే కావాలా? మియా గమ్మి ఏం తింటున్నావు అసలు నువ్వు?
కుక్కుతుండనమ్మా నువ్వు.
ఏం తింటున్నారు మీరిద్దరు? పైన క్రీమ్ను మాత్రమే తింటున్నారా ఏంటి?
Chocolates.
Chocolates ఎత్తుకుంటున్నావా?
ఇది అడక్వర్నಳ್ಳಿ కేకు కుక్కుతున్నామమ్మా నువ్వు.
ఓ my God, అంటే చిన్న చిన్న చాక్లెట్స్ని ఎత్తుకుంటున్నావా దాంట్లో?
ఏర్కుండ్రే
దొరుకుతున్నాయా దాంట్లో?
ఏర్కుంటారమ్మా.
ఇంతేనండి ఈరోజు వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. అలాగే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామనేది నా కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. Once more happy new year.
మా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe channel.
మా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe to my channel.
Thank you, Gamya Recipes.
Thank you for watching. Bye bye.
Bye bye.